వృశ్చిక రాశి వారు రాజభోగం అనుభవించే రోజు వచ్చేసింది. ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో కానీ శుక్ర మహాదశ పట్టబోతుంది. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. అసలు వృశ్చిక రాశి వారు రాజభోగం అనుభవించే రోజు ఏ విధంగా వచ్చేసింది, అసలు ఎన్నో జన్మల పుణ్యం ఏం చేసుకుంటే శుక్ర మహాదశ వస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారు రాజభోగం ఏ విధంగా అనుభవించబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే మంచి అవకాశాలు అనేవి అందు అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో సూర్యుడు మూడవ ఇంట్లో ఉండటం వల్ల అయితే మాత్రం మీ ప్రతిభ గుర్తింపు అయితే పొందుతారనే చెప్పవచ్చు. అలాగే సహోద్యోగుల సహకారం కూడా లభిస్తుందనే చెప్పాలి. అయితే పరిశోధన పరిశోధించే అవకాశాలు కూడా వస్తాయనే చెప్పాలి. అలాగే కొత్త ప్రాజెక్టులు కూడా చేపడతారనే చెప్పవచ్చు. అధికారులతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. మీ కష్టానికి తగిన గుర్తింపు కూడా లభిస్తుందనే చెప్పవచ్చు. ఉద్యోగంలో మార్పులు కూడా రావచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే లభించవచ్చనే చెప్పాలి. పని ఒత్తిడి పెరుగుతుందనే చెప్పవచ్చు. కానీ దీనికి అయితే మాత్రం మంచి ఫలితం అయితే అందుకుంటారనే చెప్పాలి. అయితే మీరు నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు శిక్షణ కార్యాలయాల్లో పాల్గొంటారనే చెప్పాలి. అయితే కొంతవరకు సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ ఉద్యోగరీత్యా కూడా అయితే మీకు చాలా వరకు మంచి అనుభవం అయితే రాబోతుందనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా స్వీకరిస్తారనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో అయితే చక్కటి పురోగతి ఉంటుందనే చెప్పాలి. శుక్రుడు రాహుతో ఐదవ ఇంటిలో, బృహస్పతి ఏడవ ఇంటిలో ఉండటం వల్ల అయితే మాత్రం వ్యాపార వృద్ధి బాగుంటుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో వ్యాపార విస్తరణకు చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు మంచి ఫలితాలు అయితే వస్తాయనే చెప్పాలి. అలాగే భాగస్వాములతో సయోధ్య కూడా నెలకొంటుందనే చెప్పవచ్చు. వ్యాపార ప్రణాళికలు అయితే ఈ సమయంలో సృష్టించడానికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే వ్యాపార రీత్యా కూడా అయితే ఈ సమయంలో చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఈ వృశ్చిక రాశి వారు అందుకోబోతున్నారని చెప్పవచ్చు. కాకపోతే ప్రభుత్వ మద్దతు పూర్తిగా కూడా లభిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే పోటీదారులను అధిగమించగలిగితే మాత్రమే మీ యొక్క వ్యాపారం అనేది అభివృద్ధిలోకి వస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మార్కెట్ వ్యూహాల్లో కూడా చిక్కుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళడం మీ యొక్క వ్యాపారపరమైన జీవితానికే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. విజయవంతంగా అయితే మీ యొక్క మార్కెటింగ్ వ్యూహాల నుండి అయితే బయటకి రాబోతారనే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే అంత అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. రాహు మరియు శుక్రుడు ఐదవ ఇంటిలో, కేతు పదకొండవ ఇంటిలో ఉండటం వల్ల ఆదాయం పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. పెద్ద లాభాలు అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే స్టాక్ మార్కెట్లో మంచి రాబడి కూడా వస్తుందనే చెప్పాలి. అయితే నిపుణుల సలహాలు తీసుకుని జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. అలాగే ఖర్చులు నియంత్రించుకుంటే మాత్రం మీ యొక్క ఆర్థికపరమైన జీవితం అయితే చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఇంటి ఖర్చులు మరియు ఆరోగ్య సంబంధించిన ఖర్చులు తప్పని ఇతర ఖర్చులు తక్కువగానే ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే రుణాలు తీసుకునేందుకైతే ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పాలి. విలువైన ఆస్తులు కూడా అయితే పెరుగుతాయనే చెప్పుకోవచ్చు. భూమి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. పొదుపు చేయడానికి అయితే ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాల్లో అయితే చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం వృశ్చిక రాశి వారు కుటుంబ జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పుకోవాలి. అయితే శని నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల మీ తల్లి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో సోదరి సోదరుమణులతో సంబంధం కూడా మరింత మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో శని తిరోగమనం స్థితిలో ప్రవేశించడం వల్ల అయితే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. మీ తోబుట్టువులతో మంచి వారి యొక్క జీవితంలో అయితే మాత్రం చాలా వరకు చాలా మంచి ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో తండ్రితో సంబంధించిన సామరస్యంగా అయితే మీ యొక్క జీవితం ఉండబోతుందనే చెప్పాలి. అయితే కుటుంబంతో మధురాను సంబంధాలను అయితే ఈ సమయంలో జరిపేందుకు ముందుకు వెళ్తారనే చెప్పాలి. పెద్దవారి సలహాలను గౌరవించడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో అయితే మంచి అనుబంధం ఉండబోతుందనే చెప్పాలి. బంధువులతో కూడా సత్సంబంధాలు నెలకొంటాయనే చెప్పాలి. బంధువులతో బంధుత్వాలు మరింత బలపడతాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయనే చెప్పాలి. కుటుంబ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారనే చెప్పవచ్చు. పిల్లల విద్యాభ్యాసం విషయంలో అయితే శ్రద్ధ పెట్టాల్సిందిగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించవలసిన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. పూర్వీకుల ఆస్తి విషయాల్లో అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందని చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ జీవితంలో అయితే ఆనందంగా అయితే ముందుకు వెళ్తారనే చెప్పవచ్చు. అయితే శుక్రుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల ప్రేమ సంబంధించిన బంధాలు మరింత బలపడతాయనే చెప్పాలి. ప్రేమలో మరింత అనురాగం పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. కొత్త ప్రేమ సంబంధాలు కూడా ఏర్పడతాయి. కాకపోతే జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగా కూడా చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారు రాజభోగం అనుభవించే రోజు వచ్చేసింది. ఎన్ ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో అని చెప్పాం కదా. అయితే ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి రాజభోగం అనుభవించే రోజు అయితే మే పది లోపుగా అయితే రాబోతుందనే చెప్పాలి. అయితే మీకు శుక్ర మహాదశ అనేది ప్రారంభించడం వల్ల మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో అయితే చాలా వరకు కూడా బాగా కలిసి వచ్చి మీకు అన్ని విధాలుగాను కూడా అద్భుతమైన ఫలితాలను అయితే అందిస్తుందనే చెప్పాలి. దీంతో రాజభోగం అయితే అనుభవించబోతున్నారనే చెప్పుకోవచ్చు. చూసారు కదా, అసలు వృశ్చిక రాశి వారు రాజభోగం అనుభవించే రోజు వచ్చేసింది. ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.